హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please to subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి కన్స్ట్రక్షన్కు ఉపయోగపడేటువంటి ప్లాట్తో వచ్చాము. ఈ రెండు అపార్ట్మెంట్లకి ముందు వచ్చేటువంటి ఈ సైటు, ఈ కనపడేటువంటి ఎల్లో స్టోన్ దగ్గర నుంచి వెనక కనపడేటువంటి ఇంటి వరకు, అదేవిధంగా ఈ కనపడేటువంటి స్టోన్ వరకు ఒక ప్లాటు, దాని తర్వాత మరొక ప్లాటు, రెండు ప్లాట్లు పక్క పక్కనే ఉన్నటువంటి రెండు ప్లాట్లు అండి. ఒక్కో ప్లాటు రోడ్డు ఫేస్ 32, లోతు 56. ఈ ఎల్లో స్టోన్ దగ్గర నుంచి మరొక ప్లాటు కనపడేటువంటి ఎల్లో స్టోన్ వరకు రెండు కలిపి 400 గజాలండి. ఇది మంచి మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషను. అదేవిధంగా సరౌండింగ్ అంతా కూడా బిగ్ ప్రాజెక్ట్సేనండి. ఈ సైట్కే అత్యంత దగ్గరగా హాసిని ఇన్ఫ్రా అనేటువంటి బిగ్ ప్రాజెక్టు, ఆ కనపడేటువంటిది హాసిని ఇన్ఫ్రా అండి. దాన్ని బేస్ చేసుకొని మరొక బిగ్ ప్రాజెక్ట్ కనపడేటువంటి మిడిల్ తర్వాత కనపడేటువంటి బిగ్ ప్రాజెక్ట్ కూడా కన్స్ట్రక్ట్ అయ్యి అన్నీ కూడా మంచి మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషను. అదేవిధంగా లోపలికి వచ్చేటువంటి రన్నింగ్ రోడ్ నుంచి మూడో ప్లాట్ మాత్రమే అవుతుందండి. ఆ కనపడేటువంటి పోల్సు రన్నింగ్ రోడ్డు, లోపలికి వచ్చేటువంటి రన్నింగ్ రోడ్డు hosannamandiram అమరావతి రోడ్డు టు ఈ సైట్ వరకు వచ్చేటువంటి రోడ్డుకి రన్నింగ్ రోడ్ నుంచి థర్డ్ ప్లాట్ మాత్రమే అవుతుంది. ఈ ఎల్లో స్టోన్ దగ్గర నుంచి కనపడేటువంటి ఎల్లో స్టోన్ వరకు, అదేవిధంగా ఆ ఇంటికి ఎంట్రన్స్లో కనపడుతున్నటువంటి ఎల్లో స్టోను ఒక ప్లాటు, దాని తర్వాత మరొక ప్లాటు, రెండు ప్లాట్లు కూడా ఉన్నటువంటి ఈ సైటు టుగెదర్గా ఇద్దరు ముగ్గురుగా ప్లాటింగ్ వైజ్గా తీసుకోవాలనుకునేవారు ఇండిపెండెంట్ హౌస్ కోసం బాగా ఉపయోగపడేటువంటి సైటు. ఆ కనపడేటువంటిది అమరావతి రోడ్డు మెయిన్ రోడ్ అండి. దాదాపుగా 400 మీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. మనం ఇందాక చెప్పినట్టుగా టుగెదర్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి కూడా బాగుంటుంది. ఫ్లోర్ వైజ్గా ప్లాన్ చేసుకోవాలి అనుకునే వారికి, లేదా బిల్డర్స్ వారికి ఫ్లోర్కి 3 BHK are 2 BHK plan చేసుకునేటువంటి అపార్ట్మెంట్ వైజ్గా బిల్డర్స్ వారికి కూడా ఫ్లోర్కి 2 BHK రెండు ప్లాట్లు లేదా 3 BHK లావిష్గా ప్లాన్ చేసుకోవాలనుకునే వారికి బాగా ఉపయోగపడేటువంటి సైటు. ఇన్ ఫ్రంట్ సైట్ ముందు కూడా 30 అడుగుల రోడ్డు ఉంటుంది.
మెయిన్ రోడ్డుకి నియర్ బై ఉండటం వల్ల మనకి ఇది మంచి మార్కెట్ నడిచేటువంటి లొకేషను. ఆ కనపడేటువంటి 3 అపార్ట్మెంట్లు ఈ సైడ్ దాటిన తర్వాత ఉంటాయి. ఇది hosannamandiram ఆపోజిట్ రోడ్లో ఎంట్రన్స్లో గ్రానైట్ స్టోర్ ఒకటి ఉంటుంది. దాని రోడ్లో వచ్చేటువంటి ఈ సైటు పడమర ఫేసింగ్ అండి. గజం 37,000 చెప్తున్నారు, 35,000 ఫైనల్కి వస్తుంది. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి Vasu property. Thank you.